జనసేన ఈరోజు పదకొండవ ఆవిర్భావ జనసేన పార్టీ పదకొండవ ఆవి- ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అందరికీ. జనసేన మదనపల్లి జనసేన పార్టీ తరఫున పార్టీ కార్యకర్తలకు, అలాగే వీర మహిళలకు, అభిమానులందరికీ కూడా ఈరోజు జన ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఆయన వెన్నంటి ఉండి ఆయన అడుగుజాడల్లో నడుస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఇంకా ఈ ఇలాంటి సమయంలో ఇంకా అండగా ఉండి ఈసారి ప్రభుత్వాన్ని గెలిపించుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆయన అడుగుజాడల్లో నడుద్దాం. మనందరము ఆయనకు బలం అవ్వాలి కానీ ఎవరు కూడా బలహీనత కాకూడదు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ప్ర- ఖచ్చితంగా ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా కూడా రాష్ట్ర శ్రేయస్సు కోరి, సమాజం గురించి ఆలోచించి, రాష్ట్ర ప్రజల సంక్షేమం గురించి ఆలోచించే నిర్ణయాలు తీసుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది అర్థం చేసుకుని ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆయన విజయానికి ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ గారితో సహా ఎంతమంది అభ్యర్థులు అయితే నిలబడతారో అందరికీ కూడా మన సహాయ సహకారాలు అందించి అందరినీ అసెంబ్లీకి పంపించే విధంగా ఆయన వెనుక ఉండి ఆయన్ను ప్రోత్సహించాలి, అందరినీ కూడా గెలిపించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై జనసేన.
జై జనసేన.